Hi friends, సుబానల్లా M D vegetable nursery, M D hasan agri tech, Tadicherlamotu. ఈరోజు కంటెంట్ వచ్చేసరికి బ్యాడిగి మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనం ఒక ఐదారు రాష్ట్రాల గురించి చెప్పుకుందాం. దగ్గర దగ్గర అంటే మన యొక్క మూడు, ఒక మూడు బయట ఒక ఆరు ఏడు రాష్ట్రాల గురించి చెప్పుకుందాం ఖచ్చితంగా ఈరోజు. ఖచ్చితంగా కంటెంట్లోకి వెళ్ళే ముందుగా ఈరోజు డేట్ వచ్చేసరికి ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు. ఇక విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా అన్ని రాష్ట్ర బ్యాడిగి మార్కెట్ ఎందుకు తగ్గుతుంది రేటు, బ్యాడి అన్ని రకాల డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ టూ జీరో ఫోర్ త్రీ కడ్డీ బ్యాడి, డబ్బి బ్యాడి, అన్ని రకాల వెరైటీలు four double one, Trimurti four double one కానీ వన్ జీరో ఎయిట్ వన్ కానీ రకరకాల వెరైటీలు ఉన్నాయి కదా. ఆ రకరకాల వెరైటీలు ఎందుకు తగ్గుతున్నాయి అన్న దాని గురించి మనం పూర్తిగా కూలంకుషంగా వివరించుకుందాం. ఖచ్చితంగా మనం కంటెంట్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే విషయం అర్థమవుతుంది. మనం ఏ రాష్ట్రం గురించి ఎందుకు అక్కడ విస్తీర్ణం ఎంత పెరిగింది అనే దాని గురించి మీకు అర్థం కావాలి, ఎందుకు తగ్గింది అనే దాని గురించి మీకు పూర్తిగా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అర్థమవుతుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఈ విస్ ఇది ఎందుకు ఎందుకని తగ్గుతుంది అంటే కనుక ఎక్కువ కూడా మన ఏరియాలో వచ్చేసరికి పది నుంచి పదిహేను క్వింటాలు అవుతుంది. ఏది ఏదైనా డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ లేకపోతే టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి పది పదహైదు మహా అంటే ఇరవై అవుతుంది. అదే యూపీ, ఎంపీ, గుజరాత్ ప్రాంతాలలో ఎక్కువ శాతం ఇరవై నుంచి ముప్పై క్వింటాల వరకు అవుతుందంట. మనం కొట్టే మందులకు వాళ్ళు కొట్టే పంటలకు అంటే అక్కడ భూమి ఏ విధంగా ఉందో మనమైతే అక్కడికి వెళ్ళి చూడలేదు. కానీ మనకు చెప్పిన సమాచారం ఏంటంటే ఎందుకు మార్కెట్ డౌన్ అవుతుంది అనే దాని గురించి మనం వివరించుకునే వివరించి అడిగినప్పుడు అతనికి మనకు చెప్పిన విషయం ఏంటంటే అక్కడ క్వాలిటీ బాగుందంట, మన కాయ కంటే కూడా ఆ కాయ చూడడానికి కూడా చాలా వరకు బాగుందంట, చూడడానికి కూడా చాలా వరకు బాగుందంట. విషయానికి వచ్చేసరికి టూ జీరో ఫోర్ త్రీ ఆ ఏరియా, మన ఏరియాలో టూ జీరో ఫోర్ త్రీ అంటే ఇప్పుడు ఎంపీ విషయానికి వచ్చేసరికి పుష్ప అంటారంట, గుజరాత్ విషయానికి వచ్చేసరికి గోండల్, రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారంట ఒక్కొక్క ఏరియాలో. ఈ గోండల్ అనే వెరైటీ టూ జీరో ఫోర్ త్రీకి యాజ్ it ఈజ్గా ఉండి దానికంటే కూడా కలర్ కానీ షైనింగ్ కానీ కాయ పొడవు కానీ ఆ పురి తిరగడం కానీ రకరకాల ముడత అంటే కాయ ముడత రావడం కానీ రకరకాలుగా ఎటు చూసినా కూడా కాయ వర్ణించడానికి వీలుగా లేకపోతే చెప్పుకోవడానికి వీలుగా రైతు వ్యాపారస్తుడు చూస్తే ఈ వెంటనే ఆకట్టుకునే విధంగా ప్రతి కాయ కూడా చూడడానికి చాలా బాగుందంట. సీడ్ విషయానికి వచ్చేసరికి ఆ విధంగా ఉంది. ఇప్పుడు ఎంపీ విషయానికి వచ్చేసరికి దగ్గర దగ్గర ఇరవై నుంచి ముప్పై క్వింటాలు, యూపీ విషయానికి వచ్చేసరికి ఇరవై నుంచి ముప్పై క్వింటాలు, మన ఏపీ విషయానికి వచ్చేసరికి పది నుంచి పదహైదు క్వింటాలు అయ్యేసరికి మహా గగనంగా లేకపోతే ముడతలు రకరకాల బాధలతో ఇబ్బంది పడతా ఉన్నారు. అక్కడ విషయానికి వచ్చేసరికి ఎందుకు తగ్గి అసలు ఎందుకు తగ్గుతుంది మార్కెట్ అనే దాని గురించి నేను కనుక్కుంటే అక్కడ విస్తీర్ణం ఎక్కువ వేశారు, ప్లస్ పంట కూడా ఎగస్ట్రా వచ్చింది, మనం కొట్టే మందులు అక్కడ కొట్టే మందులు డిఫరెంట్గా ఉన్నాయంట. దాని గురించి కూడా నేను అక్కడికి వెళ్ళైనా సరే ఖచ్చితంగా నేను వెళ్దాం అనుకున్నారు సోమవారం బ్యాడిగికి. అక్కడికి వెళ్ళి రైతులతో కూడా మీకు ఒక గంట లేదంటే రెండు గంటల సేపు అయినా నాలుగైదు వీడియోలైనా పెడదామని ట్రై చేసా. కానీ సోమవారం విషయానికి వచ్చేసరికి సెలవంట. బేస్తవారం ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళడానికి ట్రై చేస్తా, ఖచ్చితంగా మీకు కంటెంట్ ఇవ్వాలనే మాత్రం ట్రై చేస్తా. ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళి మీకు ప్రతి విషయాన్ని ఏ వెరైటీలు ఏ రకంగా పోతున్నాయి ప్రతి ఒక్కటి మీరు కొంతమంది four double one one zero eight one మన నాది సిక్స్ డబల్ ఫోర్ మంజీరా రకరకాలు, ఇది టమోటా మిర్చి ఎందుకు రేట్ ఎంత ఉంది అసలు ఏంటి అనేది మనం అక్కడికి వెళ్తే మనం, ఎందుకంటే టమోటా మిర్చి అనేది చాలా వరకు తక్కువ నాటారు, కానీ మనం దాని గురించి తెలుసుకోవాలనే చాలా మందికి కొంతమంది రైతు మిత్రులకే ఉంటుంది. కాబట్టి నేను అనేది ఏంటంటే మీరు మీ పొలంలో ఏం నాటారో దాని గురించి కూడా ఒకసారి చెప్పండి. సర్పన్ వన్ జీరో టూ కూడా పూర్తిగా డౌన్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయంట. ముప్పై నుంచి ప్రజెంట్ నలభై ఐదు, మొన్నటిదాకా అరవై వేల వరకు కూడా ఉన్నది. రోజు రోజుకు తగ్గుతా ఉంది. ఎందుకు తగ్గుతా ఉంది అని నేను అడిగితే విస్తీర్ణం పెరిగింది, ప్లస్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి. ఈ పుష్ప కానీ లేకపోతే గనక గోండల్ అనే వెరైటీలు రకరకాల వెరైటీలు వస్తూ ఉన్నాయి మార్కెట్లోకి. ఇప్పుడు అవి రావడం వల్ల ఏదో ఒకటి వెరైటీ తీసుకోవాలనే ఉద్దేశంతో అక్కడ ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు ఏ మనకు ఏది సూట్ అవుతుంది మన కంపారిజన్ చేసుకొని అక్కడికి వచ్చిన వ్యాపారస్తులు దానికి అనుగుణంగా తీసుకెళ్తున్నారంట. నెక్స్ట్ వచ్చేసరికి మనకు డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి డబల్ ఫైవ్ త్రీ వన్ మనకు ఇండియా మొత్తం వేసే వెరైటీ అంట. అది ఇండియా మొత్తం వేస్తారంట. ఏది double five three one. Double five three one ఎక్కువ వేయడం వల్ల కూడా మనకు మార్కెట్ అనేసరికి ప్రతి సంవత్సరం పోయిన సంవత్సరం అయితే కనుక పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కూడా ఎక్కువ వేశారంట. మన ఏరియాలో బాగుందని మిగతా ఏరియాలో బాగలేదని అనుకో అనుకోకూడదు కదా. మార్కెట్ తగ్గుతుందంటే ఎక్కడో చోటు నుంచి మార్కెట్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకోసం అనేసి మార్కెట్ తగ్గుతుందంట ఆ ఆ విషయానికి వచ్చేసరికి. ఇంకా మనము పోయిన సంవత్సరం ఈ టైంలో ఎంత బస్తాలు వచ్చినాయని నేను అడిగితే అతను మనకు చెప్పిన విషయం ఏంటంటే పోయిన సంవత్సరం ఇటువంటి టైంలో లక్ష బస్తాలు వచ్చినాయంట. ఈ సంవత్సరం మన ఏరియాలో పంట తగ్గింది కాబట్టి అక్కడ యాభై వేల యాభై వేలు అరవై వేల బస్తాలే వస్తున్నాయంట ప్రజెంట్ సిచ్యువేషన్. మన ఏరియాలో పంట అంటే పంట తగ్గలే, కానీ విస్తీర్ణం పెరిగింది, కానీ పంట తగ్గింది. అందుకోసం అనేసరికి ఆ విధంగా అక్కడ సరుకు ఆ విధంగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆ ఏరియాలో చెప్పాను కదా ఇరవై నుంచి ఇరవై ఐదు ముప్పై క్వింటాల వరకు వస్తుందంట అక్కడైతే సిచ్యువేషను. క్వాలిటీ కూడా చాలా తేడా ఉందని కూడా మీకు ఆల్రెడీ చెప్పాను. ఇంకా మనకు కడ్డీ బ్యాడీ కానీ కడ్డీ బ్యాడీ అయితే మాత్రం మీరు ప్రజెంట్ డెబ్బై వేల వరకు ఉంది అంటే ముప్పై వేల నుంచి డెబ్బై వేల వరకు మీరు దయచేసి కంపారిజన్ చేసుకోవద్దు. జనవరిలో విపరీతంగా తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంట. నేను చెప్పేది ఓన్లీ బ్యాడీ గురించే. మీరు నాకు అన్ని తగ్గుతాయి తగ్గుతాయి అంటే తగ్గుతాయి, ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే తగ్గే అవకాశాలు ఉన్నాయి. మనకు వాళ్ళు చెప్పింది నేను చెప్తున్నా. నా సొంతంగా నేను అక్కడికి వెళ్ళి నేను ఎవరిని కనుక్కు అంటే అక్కడికి వెళ్ళి నేను రైతులతో మాట్లాడి చెప్పింది కాదు. నేను అక్కడికి వెళ్తా ఖచ్చితంగా ఏ రాష్ట్రాల నుంచి అక్కడికి వస్తున్నారు అది కనుక్కొని మీకు ఖచ్చితంగా వివరించడానికే ట్రై చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ప్రతి ఒక్క విషయాన్ని నేను తెలుసుకుంది ఏది చెప్పను నేను, ఎందుకంటే నా సొంతంగా చెప్పడానికి నాకంటూ ఏం ఉండదు, నాకు తెలియదు కదా ఇవన్నీ కూడా, నేను తెలుసుకునే ప్రతి విషయాన్ని మీకు చెప్తా. ఇక నెక్స్ట్ వచ్చేసరికి కడ్డి బ్యాడి ముప్పై వేల నుంచి అరవై వేల వరకే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ పై ఇంకా తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి. ముప్పై వేల నుంచి నలభై వేల వరకే వేసుకోండి ఎక్కువ శాతం కడ్డీ బ్యాడి కానీ డబ్బి బ్యాడి కానీ. డబ్బి బ్యాడికి కూడా ఎక్కువ శాతం కర్ణాటకలో లేకపోతే ఆంధ్ర బార్డర్లో ఉన్న, తెలంగాణ బార్డర్లో ఉన్న అలంపూరు, లేకపోతే కనుక మన అనంతపూర్ గుంతకల్ ఆ ఏరియాలోనే ఎక్కువ వేస్తారంట. అది నేను నేను కనుక్కున్న పరిస్థితి అయితే అనంతపురం అనంతపురంలో ఎక్కువ డబ్బి వేస్తారంట. అనంతపురంలో గుంతకల్లు ఆ ఏరియాలో కడ్డీ ప్లస్ డబ్బి రెండు వేస్తారంట. టూ జీరో ఫోర్ త్రీ అయితే కనుక ఇండియా మొత్తం వేస్తారంట. ఇండియా మొత్తం వేయడం వలన కూడా ఆ విధంగా మార్కెట్ అనేసరికి రాకపోవడం, లేకపోతే ఎగస్ట్రా కాపు రావడం. మన ఏరియాలో తగ్గింది కదా వాళ్ళకు తగ్గింటదా అంటే ఖచ్చితంగా వాళ్ళకు పెరిగింటది కదా. మనకు తగ్గిందంటే వాళ్ళకు పెరిగి పెరిగిండొచ్చు. వాళ్ళ ఇప్పుడు మన వాళ్ళు చెప్పేది ఏంటంటే మన వాళ్ళు కొట్టే మందులు వేరు, వాళ్ళు కొట్టే మందులు వేరు అని నాకు చెప్పాడు అతను. మనకు వాళ్ళు ఏం కొట్టారనేది ఖచ్చితంగా నాకు వీలుంటే ఖచ్చితంగా అక్కడ ఈసారి వేసినప్పుడు ఖచ్చితంగా మహారాష్ట్ర, యూపీ, గుజరాత్ నేనైతే మాత్రం నాకైతే ఒక ఆశ ఉంది, ఇండియాలో ఎన్ని మార్కెట్లు ఉన్నాయి, వ్యవసాయ పరిస్థితుల గురించి ఖచ్చితంగా ఒక అదొక పరిశోధన లెక్క ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి మీకు అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, అక్కడ జరిగే సినారియో ప్రతి ఒక్క విషయాన్ని మీకు వివరించాలనే ఉద్దేశం అయితే నాకు మనస్ఫూర్తిగా ఉంది. ఆ దేవుడి దయతో మీ అందరి ఆశీస్సులతో నాకు ఇంకా సబ్స్క్రైబర్లు పెరిగి నాకు ఇంకా వ్యూవర్షిప్ పెరిగితే ఖచ్చితంగా వెళ్ళాలని ఆశ ఉంది. అంటే వ్యూవర్షిప్ అని కాదు, నాకు ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు రీచ్ అయ్యారనుకోండి ఇంకా బాగా ఆ దేవుడి దయతో ఖచ్చితంగా రీచ్ అవుతూనే ఉన్నా. మీ అందరి ఆశీస్సులు నాకైతే ఎప్పటికి ఉన్నాయి దేవుడి దయతోటి. ఖచ్చితంగా ఈ రోజు అయితే మాత్రం మీకు అందరికీ ముక్కోటి ఏకాదశి ఖచ్చితంగా చాలా మంది, నేనైతే ఈరోజు nandyala వెళ్ళి వస్తున్నా, చాలా వరకు వెహికల్స్ విపరీతంగా అక్కడ లక్ష్మీ నరసింహ టెంపుల్ మహానంది వెళ్ళే వాళ్ళు విపరీతంగా వస్తున్నారు. నేను కొంచెం వేరే మా అన్నతోటి బిజినెస్ పర్పస్గా అక్కడికి వెళ్ళి వచ్చాను. అక్కడ ఈరోజు మిరపకాయలు కూడా కొన్నాం అనమాట. అక్కడ వెళ్ళి వచ్చేటప్పుడుగా ఆ విధంగా జరిగింది. అందుకోసం మీకు ఆ విషయం చెప్పాలని ఫస్ట్లో అనుకున్నా, ఖచ్చితంగా మిస్ అయింది. ఖచ్చితంగా ఫ్రెండ్స్ నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. నేను ఎంతో విలువైన సమాచారాన్ని నేను రాసుకొని ఖచ్చితంగా నేను ప్రతిరోజు నేను సెల్లులో తీసుకుంటా, ఖచ్చితంగా ఇలా రాసుకొని ఖచ్చితంగా చెప్తా మీకు. ఏదైనా సరే ఇట్లా రాతపూర్వకంగానే నేను ప్రతి విషయాన్ని నేను రాసుకొని చెప్తా. ఎందుకంటే మార్కెట్లో ఫోన్ చేయదు, నేను ఏ విషయాన్ని మీకు వ్యక్తపరచను. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Telangana Andrapredesh లేకపోతే కర్ణాటకలో చూసే రైతు మిత్రులు కానీ మిగతా రాష్ట్రాల నుంచి కూడా నాకు ఫోన్లు వస్తున్నాయి. మనకైతే హిందీ రాదు, దయచేసి అర్థం చేసుకోండి. నాకు హిందీ రాదు. నా పేరు హసన్, ముస్లిం ముస్లిము అంటే అయినా సరే మేము దూదేకుల కాబట్టి చాలా వరకు మాకు హిందీ రాదు. అందుకోసం దయచేసి సహకరించండి. చాలామంది కూడా మా ముస్లిం బాయిలు కూడా ఫోన్ చేసినామంటే హిందీలో మాట్లాడాలని ట్రై చేస్తున్నారు. దయచేసి నాకైతే హిందీ రాదు. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా తెలుగులో మాట్లాడడానికే ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో ఖచ్చితంగా వ్యక్తపరచండి. నేను ప్రతి ఒక్క విషయాన్ని మీకైతే అందుబాటులో ఉంచాలనే ప్రయత్నంలోనే ఉన్నా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.